అత్యాధునిక టెక్నాలజీతో స్థాపించబడిన digital colour lab, water proof photo album, feather touch, embossed photo album, transparent photo album, metallic photo album, silver photo album, golden wedding photo album, Canvera two side printing and Karishma printing. మా ప్రత్యేకత album designing, H D video mixing, fashion photography, videography చేయబడును. కళాత్మకమైన డిజైన్లతో multi colour visiting cards, wedding cards, invitations, photo frame, flex designing మరియు ప్రింటింగ్ చేయబడును.
నిత్యం వేల మంది ఈ వంతెన దాటవలసి ఉంటుంది. Welcome to Y G N news. మనం ఇప్పుడు కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గంలో ఉన్న గుల్లెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వేదావతి నది పైన తాత్కాలిక వంతెన రైతులు ప్రతి సంవత్సరం పది లక్షలు పెట్టి నిర్మిస్తున్నారు. కానీ ఈ వంతెన నీటి వృద్ధి వృద్ధికి ఎక్కువగా నిలవలేకపోతుంది అని రైతులు ఆవేద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది మన ఆలూరు నియోజకవర్గంలో గుల్లెం గ్రామము బసర్కోడు మధ్యన మట్టి వంతెన ఉంది. ఈ వంతెన ఇరు రాష్ట్రాలకు సంబంధించింది. కానీ ఆంధ్రప్రదేశ్ చెందిన కొంతమంది అధికారులు, నాయకులు కానీ, కర్ణాటక చెందిన అధికారులు, నాయకులు కానీ చాలామంది ఈ మట్టి వంతెన చూసి శాశ్వత వంతెన నిర్మిస్తామని ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చారు. కానీ తర్వాత మర్చిపోయినారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వంతెన దాటవలసి ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాల ప్రజల, విద్యార్థుల సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా వారి కష్టాలను మాత్రం వారే దిగమింగుతున్నారు. ప్రతి సంవత్సరం పది లక్షలు వెచ్చించి వేదావతి నదిపై వంతెన నిర్మించుకుంటున్నారు.
ನಮ್ಮದು ಗುಳ್ಳೆಮ್ಮ ಆದಮೇಲೆ ಈ ದಾರಿ ಎಲ್ಲ ತುಂಬ ಕಷ್ಟ ಆಗ್ತೈತೆ. ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೆ ಭಾಳ ತುಂಬ ಕಷ್ಟ ಆಗ್ತೈತೆ. ಮಳೆ ಬಂದಾಗ ಪುಟ್ಟಿಯಲ್ಲಿ ಹೋಗ್ಬೇಕು, ಇಲ್ಲ ಅಂತಂದರೆ ಭಾಳ ಹಿಂದುಳಿದ ವರ್ಗ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ ನಮ್ಮ ಗುಳ್ಳೆಮ್ಮ. ಗಡಿಭಾಗ ಆಗಿದ್ದಕ್ಕೋಸ್ಕರ ಮೋಕ ಬಿಡಿಸಿ ಏನು ಸೆಲೆಕ್ಷನ್ ಆಗಿದೆ, ಆ ಥರ ನಮಗೊಂದು ಮಾಡಿ ಅವಕಾಶ ಮಾಡಿಕೊಟ್ರೆ ತುಂಬ ಉಪಯೋಗ ಆಗ್ತೈತೆ. ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೆ ಓದೋದಕ್ಕಾಗಲಿ, ಒಂದು ಕೆಲಸ ಮಾಡೋದಕ್ಕಾಗಲಿ, ಯಾವುದಕ್ಕೆ ಆಗಲಿ ಅಭ್ಯಾಸ ಆಗ್ತೈತೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ತಮಗೆ ಕೇಳ್ಕೊಳ್ಳೋದೇನಂದರೆ, ಆದಷ್ಟು ಬೇಗ ಈ ಬ್ರಿಡ್ಜ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿ ಕೊಡ್ಬೇಕಂತೇಳಿ ತಮ್ಮಲ್ಲಿ ಕಳಕಳಿ ಕೇಳ್ತಿದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ಗಾದಿಲಿಂಗಪ್ಪ ತಾತಗ ಬರ್ತಕ್ಕಂಥ ಭಕ್ತಾದಿಗಳು ತೊಂಬತ್ತು ಪರ್ಸೆಂಟ್ ಭಾಗ ಕರ್ನಾಟಕದವರು ಆಗಿದ್ದಾರೆ. ಆದ ಕಾರಣ ಅದು ಕೂಡ ನಮಗೆ ಅನುಕೂಲ ಆಗ್ತೈತೆ. ಯಾವುದೇ ಒಂದು ಫಸ್ಟ್ ನಮ್ಮ ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೋಸ್ಕರ ಆಗಲಿ ಮೇನು ನಮಗೆ ಅದೊಂದು ಬೇಕಾಗಿದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಮಾಡಿಕೊಟ್ರೆ ತಮ್ಮಲ್ಲಿ ತುಂಬ ಒಳ್ಳೇದಾಗ್ತೈತೆ ಅಂತೇಳಿ ಕೇಳ್ಕೊತಾ ಇದ್ದೀವಿ. ನಮ್ಮ ಹೆಸರು ರಾಜಶೇಖರ.
వంతెన దాటవలసి ఉంటుంది.
కర్నూలు జిల్లా Halaharvi మండలం గుల్యం గ్రామంలో వెలసినటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన గాదలింగేశ్వర స్వామి దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందినది. అయితే గుల్యం గ్రామం నుండి Halaharvi మీద కర్ణాటకలో ఉన్న బళ్ళారి జిల్లాకు వెళ్ళాలంటే సుమారు అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే గుల్యం సమీపంలో ఉన్న వేదవతి నదిపై వంతెన నిర్మిస్తే కేవలం ఇరవై ఐదు నుండి ముప్పై కిలోమీటర్లు మాత్రమే వస్తుందని స్థానికులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న గుల్యం గ్రామంతో పాటు పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైనా అనారోగ్య సమస్యలు, అత్యవసర పరిస్థితులు ఏర్పడితే ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయని అధికారులకు, నాయకులకు వేదావతిపై బ్రిడ్జి నిర్మించాలని ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హలో, మేము కర్నూలు జిల్లాకు ఆలయ ఆలూరు తాలూకు ఆలరి మండలం గుళ్ళెం గ్రామం బసరకూడు గుళ్ళెం మధ్యలోనూ పగర ఉంది. పగర ఉందికి దానికి అన్ని రాజకీయాలు, అన్ని మినిస్టర్లు, ఎంపీలు ఏం పని చేయలేదు. ఎవరు వస్తే కానీ ఏం చేయలేదు. మేము రైతులు పెట్టి రోడ్డు చేసుకుంటున్నాము. మీరు ఏమన్నా దయచేసి ఏమన్నా మాకు హెల్ప్ చేయాలని కోరుతున్నాము.
నా పేరు మల్లికార్జున, కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా గుళ్ళెం గ్రామము. బసరకోడు అందరి పగిరి పని చేస్తున్నాము. అంతా రైతులే పట్టి పెట్టుబడి పెట్టుకొని సంవత్సరానికి పది లక్షల రూపాయలు పెట్టుబడితో నిర్మిస్తున్నాము. ఏ రాజకీయ వ్యక్తులకి ఏమి చేసినా ఎవరు చెవిలేకేసుకోగలరు. దీన్ని మీరే కనికరించి మాకు సహాయం చేయాలని కోరుతున్నాము.
వంతెన దాటవలసి ఉంటుంది.
అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఆంధ్ర కర్ణాటక మధ్యలో ఉన్న వేదావతి నది దాటి వెళ్లాల్సి ఉంటుంది. అయితే వర్షాల కారణంగా నదిలో నీళ్లు ఎక్కువ ఉండడంతో కర్ణాటకకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో బళ్ళారి జిల్లాకు వెళ్లేందుకు వేదావతి నదిపై కర్ణాటక మరియు గుల్యం వా గ్రామస్తులు కలిసి సొంత ఖర్చులతో తాత్కాలికంగా మట్టితో సిమెంట్ రింగులు వేసి వంతెనను నిర్మించుకున్నారు.
కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు గుళ్ళెం గ్రామం. అది అంది వేదావతిని అంద్రి అని ఇక్కడ కర్ణాటకము ఆంధ్ర బార్డర్లో ఉంది. కానీ పెద్ద దేవాలయం ఉంది గుళ్ళెంలో. దేవాలయానికి భక్తులు దండిగా వస్తున్నారు. ఒక గురువారం వచ్చేసి పది లక్షల జనం వస్తున్నారు. అమావాస్యకు వచ్చేసి పది పన్నెండు లక్షల జనం వస్తున్నారు. కానీ ఈ దావ లేకుండా దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ దయచేసి ఏ ప్రభుత్వం మారినా ఇది మారలేదు. దానికోసం ఇది దయచేసి మీరు మాకు సహారం సహకారం ఇచ్చాలని కోరుతున్నాము.
వంతెన దాటవలసి ఉంటుంది.
నిత్యం వేల సంఖ్యలో కర్ణాటక భక్తులు గాదిలింగేశ్వర స్వామిని దర్శించుకొని వారి యొక్క భక్తిని చాటుకుంటారు. కర్ణాటక భక్తులకు గుల్యం గ్రామం చేరుకోవడానికి ముఖ్య మార్గమైన వేదావతి నదిపై తాత్కాలిక వంతెనను దాటవలసి వస్తుంది. అయితే ప్రతి అమావాస్యకు దాదాపుగా రెండు లక్షల మందికి పైగా గాదిలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తరలి వస్తారు. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు వచ్చినప్పుడు వేదావతి నది ఉధృతి పెరిగి తాత్కాలిక వంతెనను కొట్టుకుపోవడం పరిపాటిగా మారుతుంది. ఈ సందర్భంగా భక్తులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గుల్లెం గ్రామ ప్రజలు కర్ణాటక భక్తుల కోసం తాత్కాలిక మట్టి వంతెనను నిర్మిస్తున్నారు. కానీ ఈ మట్టి వంతెన నీటి ఉధృతికి దిగువగా కొట్టుకుపోతుందని గ్రామస్తులు చెబుతున్నారు. గతంలో కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పాలకులు శాశ్వత వంతెన నిర్మిస్తామని హామీ ఇచ్చి మాట తప్పారని తెలిపారు.
వంతెన దాటవలసి ఉంటుంది.
కానీ పది లక్షలు సంవత్సరానికి పది లక్షలు పెట్టి రైతులే చేపిస్తున్నాం ఇక్కడ ఇంత వేదావతి నదిని. అందు అందుకోసమే దయచేసి మీరు ఈ ప్రభుత్వం కానీ మాకు శాసన కావాలని చేపియాలని కోరుతాం.
ఈ ప్రభుత్వాన్ని ఆదుకోండి,
శాశ్వతం బ్రిడ్జి చేపియాలని కోరుతున్నాం మేము.
బ్రిడ్జి కావాలని కోరుతున్నాం.
దయచేసి.
ఇప్పటికైనా ప్రభుత్వం శాశ్వత వంతెనను వేదావతి నదిపై నిర్మించాలని అటు కర్ణాటక భక్తులు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు.
ఇక్కడ గుల్లెం గాదిలింగేశ్వర స్వామి కర్ణాటక భక్తులకు అయితేనేమి, ఇటు ఆంధ్ర భక్తులకు అయితేనేమి చాలా ప్రసిద్ధి చెందినారు. నిత్యం వేల మంది ఇక్కడ గుల్లెం గాదిలింగప్ప తాత దర్శనం కోసం ఈ మట్టి వంతెన దాటవలసి ఉంటుంది. అలాగే చాలా మంది స్కూళ్ళకు, వ్యవసాయాలకు,
ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇబ్బంది,
హాస్పిటల్కు, గర్భవంతులు బాలింతలు ఉన్నప్పుడు బళ్ళారికి వెళ్ళి చూపించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళందరూ ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు వర్షాకాలంలో అయితేనేమి, ప్రస్తుతం అయితేనేమి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అధికారులు కానీ దిగి వచ్చి గుల్లెం గ్రామం బసర్కోడు మధ్య వేదావతి నది పైన శాశ్వత వంతెన నిర్మించాలని కోరుకుంటున్నారు.
బస్సులు లేవు.
YGN news, Kurnool జిల్లా, ఆలూరు. నా పేరు డి రాజేష్. వంతెన దాటవలసి ఉంటుంది.